హలో గైస్, నేను మీ R K. Welcome to R K army fitness club. ఇప్పుడు మనకి స్టూడెంట్ వచ్చేసి మేడ్చల్ నుంచి వచ్చిండు. Just only ten days training, అంటే ఈ రోజు నుంచి నెక్స్ట్ ఈ ఈ మంత్ ఎండింగ్ వరకు మూడో తారీఖు కదా నీ ర్యాలీ.
అవును, ఇక్కడ C Hakimpet C R P F.
ఏడ ఏడబడ్డది? Hakimpet C R P F centre పడ్డదంట. So అక్కడ పడ్డది కాబట్టి జస్ట్ టెన్ డేస్ మన టైమింగ్ ఎంత చేస్తున్నాం అనేది ఇప్పుడు మనము ఫైవ్ కిలోమీటర్స్ పెడదాం. తర్వాత ఒక వన్ వీక్ స్పీడ్ వర్కౌట్స్ వీళ్ళతో పాటు మన ఓల్డ్ స్టూడెంట్స్తో చేసుకుంటారు వీళ్ళు. మీరు ఏంటంటే టెన్ డేస్ ఉన్నోళ్ళు కూడా రావచ్చు. వీడు పొద్దుగానే ఫోన్ చేసిండు, అప్పటికప్పుడే బస్సు ఎక్కిండు, చక్కగా దిగిండు ఇక్కడ కేశంపేటలో. అఫ్జల్గంజ్ నుంచి వచ్చిండు. అఫ్జల్గంజ్ నుంచే కదా నువ్వు వచ్చింది?
అబ్దుల్ గంజ్ నుంచి.
బస్సులు ఓకే ఆడ మంచిగా ఉన్నాయి
Okay, five thirty two number.
Five thirty five thirty two అంట, నాకు కూడా తెలియదు. ఫైవ్ థర్టీ టూ నెంబర్ అంట. మీరు రావాలనుకుంటే మాత్రం హైదరాబాద్ నుంచి అఫ్జల్గంజ్ బస్సు ఎక్కి మీరు రావచ్చు. జస్ట్ టెన్ డేస్. మీకు ఏమంటుంటే మీ జీవిత మీ జీవితంలో మార్పులు రావాలి అంటే మాత్రం చెప్పలేం. ఒక్క సెకండ్లో మన లైఫే మారిపోవచ్చు. ఒక్క సెకండ్లోనే జాబ్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ డేస్లోనే రావచ్చు. ఎవరన్నా రావాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇక నాకు ఇక ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎస్ఎస్సి జీడీ వాళ్ళైతే రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం nine one double three six double three eight six eight. Ten డేస్లో పక్కా నేను అచీవ్ చేపిస్తా, సక్సెస్ చేపిస్తా. మీరు అక్కడ ప్రిపరేషన్ అయ్యే దగ్గర కన్నా ప్రిపరేషన్ మీ ఇంటి దగ్గర కానీ ఇక్కడ కానీ మీ ఏరియాలో ప్రాక్టీస్ చేసేదానికన్నా ఎక్కువగా మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఒక థర్టీ పర్సెంట్ ఎక్కువనే వస్తుంది. మీరు చేసేదానికన్నా థర్టీ పర్సెంట్. ఒకవేళ మీరు ఇరవై ఆరు నిమిషాలు చేసిరంటే థర్టీ పర్సెంట్ తీసేస్తే ఏమై ఏముంటుంది, అవతల మీరు క్వాలిఫై అవుతారు. నా దగ్గరకు వస్తే క్వాలిఫై అవుతారు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నిమిషాలు ముప్పై నిమిషాలు పడేటోళ్ళు కూడా ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా, రావాలనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రండి. Thank you very much. ఇప్పుడు నేను ఫైవ్ కిలోమీటర్స్ ట్రయల్ పెడతా, సరేనా? ఓకే, నువ్వు ఇక్కడ నిలబడు, స్ట్రేట్ బండికి షూట్ నిలబడు. యాక్షన్ ఇట్లుండాలి, ఓకేనా? యాక్షన్ అంటే ఇట్లుండాలి, ఇట్లా అనాలి, ఓకేనా? పర్ఫెక్ట్ చూసుకో. నోరుతోని ముక్కుతోని ఈ రెండింటితోని చేసుకోవాలి. హ్యాండ్స్ హిప్ కిందికి పోవద్దు, ఇట్లా కిందికి ఇదిగో ఇట్లా ఇడిచిపెట్టద్దు, ఇట్లా చేతులు ఇట్లా ఇడిచిపెట్టద్దు. పర్ఫెక్ట్ పెట్టుకో, స్ట్రేట్ ఫార్వర్డ్ చూడు, తల అటు ఇటు ఊపొద్దు, అర్థమైందా? ఎంత టైర్డ్ అయినా కానీ తల అటు ఇటు ఊపొద్దు. స్టెబిలిటీగా నువ్వు రన్నింగ్ చేయి. టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ పోతాం, టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తాం, బాగా గుర్తుపెట్టుకో. రెండున్నర కిలోమీటర్లు పోతాం, రెండున్నర కిలోమీటర్లు వస్తాం. అందుకోసం పర్ఫెక్ట్ చేసుకో, నోరు ముక్కు రెండును యూజ్ చేయి, సరేనా? ఓకే, పొజిషన్, చలో భాగ్. మొత్తానికైతే మనం ఐదు కిలోమీటర్ల రన్నింగ్ స్టార్ట్ చేసినాం. ఏమో పేరు అన్నాడు,
పేరు మర్చిపోయినా.
పేరు పేరు ఏదో తెలియదు మాకు. నిన్ననే వచ్చిండు కాబట్టి ఏడో తెలుస్తుంది. నిన్న సాయంత్రం వచ్చిండు, ట్రయల్ పెడుతున్నాం. మొత్తానికైతే మనోడు మాత్రం గట్టిగా ఉన్నాడు, పిక్కలు మాత్రం మామూలుగా లేవు. ఇదే ఇగో కలాంజీ షూస్ అంటే ఇగో గివే చూడండి, మనోడు వాడుతున్నాడు కలాంజీ షూస్ అంటే ఇగో ఇవే.
రెండు వేల మూడు వందల రూపాయలు డెకాత్లిన్, శంషాబాద్ డెకాత్లిన్, తర్వాత గచ్చిబౌలి డెకాత్లిన్, మలక్పేట డెకాత్లిన్, ఉప్పల్ డెకాత్లిన్, తర్వాత తర్వాత జూబ్లీహిల్స్ డెకాత్లిన్. సో ఇట్లా కొన్ని స్టోర్లు ఉన్నాయి మన హైదరాబాద్లో. ఇట్లా కొన్ని అంటే చాలా స్టోర్స్ ఉన్నాయి. విజిట్ చేయండి, రెండు వేల మూడు వందలు పెట్టి షూస్ తెచ్చుకోండి. S S C G D five kilometres runner నేను చెప్పేది ఒకటే, మీరు పది రోజులు ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రండి, భయపడకండి, ఆలోచన చేయకండి, సంకోచించకండి. ఒకటే మహా అంటే పది రోజులకు ఎంత అవుతుంది, ఒక రెండు వేల రూపాయలు. నేను అప్పుడే చెప్తున్నా రెండు వందలు మూడు వందలు ఎక్కువనే తీసుకుంటా అని చెప్తున్నా. ఎందుకు తీసుకుంటా అంటే ఒక రోజు అటు అవుతుంది, ఒక రోజు ఇటు అవుతుంది. సో అందుకోసమే టూ హండ్రెడ్ రూపీస్. మీరు ఒకవేళ సక్సెస్ అయితే ఆ రెండు వందల రూపాయలు మీకు మూడు వందల రూపాయలు ఎక్కువ ఏం కాదు. అర్థమైందా? నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా. వచ్చేటోళ్ళు మాత్రం ఏం ఫోన్ చేయకండి. పది రోజులు ఉంది అంటే మాత్రం గ్యారంటీగా రండి. పది రోజులు ఉండి అవతల మూడు రోజులు. ఇగో ఈ అబ్బాయికి ఇప్పుడు ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు, ఈరోజు ఐదు కిలోమీటర్లు రన్నింగ్ చేపిస్తున్నా. ఇది ఒక ట్రయల్. ఈ ట్రయల్ చేసిన తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ వర్కౌట్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచే వర్కౌట్ స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు ఆల్రెడీ. ఇరవై ఒకటి నుంచి ఈ అబ్బాయి ముప్పై తారీఖు ఉందా, ముప్పై తారీఖు వరకు వర్కౌట్ చేసుకుంటాడు. అవతల మూడు రోజులు, ఒకటి రెండు మూడు రెస్ట్ తీసుకుంటాడు. అంటే దాదాపుగా నేను ఇరవై తొమ్మిది తారీఖే వదిలేస్తా. ఇరవై తొమ్మిది తారీఖు ట్రైనింగ్ ఏపీఎన్, ఇక ముప్పై తారీఖు ఏపీఎన్, ముప్పై తారీఖు ఏపీఎన్, ఒకటి తారీఖు ఏపీఎన్, రెండు తారీఖు ఏపీఎన్. సో ఈజీగా తను క్వాలిఫై కాగలుగుతాడు ఈ టెన్ డేస్. ఈ టెన్ డేస్లో మంచిగా స్పీడ్ వర్కౌట్స్ ఉంటాయి. ఇక రేపటి నుంచి ఈ రోజు ఈవినింగ్, ఈ రోజు రెస్ట్ ఉంటుంది. మనకు సండే కూడా వర్కౌట్ ఉంది ఇప్పుడు ఆల్రెడీ, సండే కూడా వర్కౌట్ ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే రావాలనుకున్న వాళ్ళు ఇక ఫోన్లు చేసి ఇక్కడనా అక్కడనా ఆ చాటింగ్లోకి వచ్చి మెసేజ్లు చేసి నేను చూసేటంతా నేను చూసి రిప్లై ఇచ్చే లోపు ఇక మీ సగం జీవితం అయిపోతుంది. అదంతా ఎందుకు, రంగారెడ్డి జిల్లా అని చెప్పిన, కేశంపేట మండలం అని చెప్పిన, కేశంపేటలోనే training centre. Nine one double three six double three eight six eight నెంబర్కి కాల్ కాల్ చేయండి. డైరెక్ట్ కాల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను చెప్పేది ఒకటే మీకు ఫైనలీ నేను చెప్పేది ఏంటంటే, మీరు హైదరాబాద్ నుంచి వస్తే మన కనుక అఫ్జల్గంజ్, అది కూడా ఏడుందంటే నాకు తెలియదు, మీరు కనుక్కోండి అఫ్జల్గంజ్ ఏడుందో. అఫ్జల్గంజ్ నుంచి బస్సు బస్ స్టాండ్లోకి పోయి అక్కడ బస్సు ఎక్కడ ఉంటుంది, ఏ బస్సు ఎక్కాలనేది కనుక్కోండి. ఇతను చెప్పిండు bus number five thirty five thirty.
Five thirty two చాలా బస్సులు వస్తున్నాయి. ఫైవ్ థర్టీ టూ కదా,
అవే బస్సులే కాకుండా ఫైవ్ థర్టీ టూ బస్సులు కూడా హైదరాబాద్లో తిరుగుతాయి. మరి అట్లా అంటే సో అందుకోసం నేను చెప్తున్నా ఏంటంటే, అక్కడ పోయినాక ఆఫీసర్ ఉంటాడు కదా, అట్లా employee ఉంటాడు కదా, తనని పోయి అడగండి ఏ బస్సు ఎక్కాలి, ఏంది ఎట్లా ఏంది.
ఫైవ్ థర్టీ five
ఊరుకొండపేట బస్సులు వస్తుంటాయి, రాణిపేట బస్సులు వస్తుంటాయి, చిన్నరేవల బస్సు అని మీకు తెలియదు కదా ఇవన్నీ. ఈ బస్సులన్నీ కేశంపేట మీదకి వెళ్ళే వస్తాయి. ఒకసారి అడిగితే ఈ బస్సు పోతుంది చూడండి, ఈ టైంకి ఉంటుంది చూడండి అని చెప్తారు. ఎక్కి డైరెక్టర్ అండి ఫోన్ చేసిండు నాకు డైరెక్ట్గా, నాకు ఎట్లా రావాలి ఏంది అనేది ఏం చెప్పలేడు. డైరెక్ట్ వచ్చిండు, భయపడ్డాడు. ఎందుకంటే ఇరవై ఆరు నిమిషాలు పడుతుంది, ఇరవై ఐదు చిల్లరనేమో పడుతుందంట.
ఆడ ఉండి కొంతమంది కామెంట్ చేస్తారు, చాలా ఈజీగా చేయొచ్చు, చాలా సింపుల్గా చేయొచ్చు. ఒకసారి రన్నింగ్ చేసి షిన్గా కొట్టుకుంటేనేమో తెలుస్తుంది ఏందనేది ఆ బాధ. అవతల వాళ్ళు ఇది వర్కౌట్ క్వాలిఫై అవుతారు కాబట్టి ఏమంటారు, టైమింగ్ చేసుకుంటారు కాబట్టి ఈజీగా చేయొచ్చు, సింపుల్గా చేయొచ్చు అంటారు. అట్లా కాదు, ప్రాక్టీస్ చేయాలి. నేను మోటివేషన్ చేస్తా వాళ్ళు డిసప్పాయింట్ కాకుండా. సరే ఇక ఎంత ఎందుకులే కానీ ఇదంతా సోది వేస్ట్. ఇక మాట్లాడి మాట్లాడి మనకు వాటర్ బాటిల్ కూడా లేదు నాలుగు ఎండకపోతే. చలో చలో గుడ్, చలో చలో శబాష్ శబాష్ గుడ్ గుడ్. హ్యాండ్స్ కొద్దిగా డౌన్ పెట్టు. డౌన్ అంటే చెప్పాలి ఇవి నీ షోల్డర్స్ డౌన్ చేయి, షోల్డర్స్ డౌన్ చేయమన్నా బాబు. హ్యాండ్స్ అట్లనే పట్టుకో, నువ్వు షోల్డర్స్ డౌన్ చేయి. ఇగో గిట్లా పెట్టినావు, ఇగో గిట్లా ఉరుకు, నువ్వు ఇట్లా పెట్టినావు, ఇట్లా కిందికాను. ఏ ఇటు చూడు, ఇట్లా అన్నావుగా, ఇట్లా అన్నావు. చేయరా నీకు నచ్చినట్టు చూసినావా? ఇక ఇదే ప్రాబ్లం ఉంటుంది రన్నింగ్ చేసినప్పుడు, ఇదే ప్రాబ్లం ఉంటుంది. పది రోజుల్లో వస్తే ఈ కరెక్షన్ చేయనీకి రాదు. నీకు ఎట్లా వస్తుంది అట్లనే పెట్టరా. ఈపులు అట్లా పెట్టకరా, మంచిగా పెట్టు. ఈపులు అట్లా పెట్టకు, బ్యాక్ పెయిన్ వస్తుంది. సరే నీకు చేసినట్టు ఇప్పుడు నేను మాట్లాడితే నువ్వు డిస్టర్బెన్స్ అవుతావు, నీ రేసు నేనే దగ్గర నుండి నేను చెడదొబ్బినట్టు అవుతుంది. ఇది ముచ్చట ఏంటంటే చూడండి, జర ముందు నుంచి వస్తే మంచి హ్యాండ్స్, తర్వాత నెక్స్ట్ కాళ్ళు, సో ఇవన్నీ పర్ఫెక్ట్ చేసుకోవచ్చు. ఫుట్ వర్క్ అయితే సూపర్ ఉంది, మంచిగా ఉంది. లెగ్స్ వేసే విధానం అయితే చాలా మంచిగా ఉంది. కానీ హ్యాండ్ పొజిషన్ అనేది కొంచెం పర్ఫెక్ట్ లేదు కాబట్టి నేను ఇది కరెక్షన్ చేసుకోనికే నేను చెప్తున్నా. చలో good good good. Two point five kilometres ముందరకు పోతాం, టూ పాయింట్ ఫైవ్ కింది వెనకాలకు వస్తాం, గుర్తుపెట్టుకో. చూస్తున్నారు కదా అందరూ, పది రోజుల్లో కూడా పది రోజుల్లో కూడా వస్తున్నారు కాబట్టి మీకు చెప్తున్నా, రండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. చలో గుడ్ గుడ్ శబాష్. చెప్పాల్సిందంతా మొత్తం చెప్పేసిన, ఇక ఇంకేం లేదు చెప్పడానికి. ఇక ప్రజెంట్ అయితే మనం ట్రయల్ పెడతాము. ఈ ట్రయల్లో మీరు చూడొచ్చు, ఇంకా ఇక అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా, అంతే. ఇంకా అంతకు మించింది ఏం లేదు.
ఏ ఆయనకు లెఫ్ట్ రైట్ సైడ్లోకి వెళ్ళిపో, రైట్ సైడ్లోకి వెళ్ళిపోవాలి ఎప్పుడే కానీ. మనోడు పర్లేదు మంచిగానే మేనేజ్ చేస్తాడు. అరే నీకు తెలుసా మలేష్, ఆడ అగ్నివీర్కి ట్రై చేసింది చూడు, ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ మీటరే ఏడు నిమిషాల పదహారు సెకండ్లు చేసిండు కదా.
అవునా? అవును. అవును.
మనోడు ఇగో ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ వచ్చిండు, ఫైవ్ కేఎం చేస్తుండు మళ్ళా.
అవును. ఆ!
అర్థమైందా?
అయితే
మనోడు ఫస్ట్ ఏం చేసిండు చెప్పు, మిస్టేక్ స్ప్రింట్ కొట్టిండు, అందుకు ఆల్ అవుట్ అయ్యాడు.
స్ప్రింట్ ఎంత దూరం కొడుతుంది.
అయితే వాస్తవానికి నేను అన్ని వీడియోలలో చెప్తా అట్లా వేయొద్దని చెప్పి చెప్తానే ఉంటా, కానీ నేను చెప్పలేకపోయినా.
ఆ!
ఎందుకంటే తెలుసా, తనకు కూడా తెలవాలి కదా, తనకు కూడా తెలవాలి అట్లా చెప్పడం.
ఆ! ఆ స్ప్రింట్ ఆ స్ప్రింట్ లాస్ట్ సిక్స్ హండ్రెడ్ వేసుకుంటే ఖతం. సో మంచి టైం.
అదే లాస్ట్ మూమెంట్లో సిక్స్ హండ్రెడ్ వేసిన వాడు సిక్స్ హండ్రెడ్ స్పీడ్ చేసినా కానీ, అదే సిక్స్ హండ్రెడ్ కూడా అవసరం, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ చేసుకున్నా కానీ మినిమం చేసుకున్నా కానీ మేనేజ్ చేసినా కానీ రేసు చూడు మనోడు సిక్స్టీన్ హండ్రెడ్ సెవెన్ ట్వంటీ వరకు కొట్టిండు.
ఆ!
అంతే సెవెన్ ట్వంటీ సెవెన్ ట్వంటీ చేసిండు మనోడు, సెవెన్ సిక్స్టీన్ చేసిండు. మళ్ళీ మళ్ళీ రేస్ మేనేజ్ చేస్తుండు, మెయింటైన్ చేస్తుండు రేస్ని. అంటే ఎట్లుంటుంది అంటే వాడు మనోడు ఇంకా స్పీడ్ చేసిండు, మధ్యలో ఇంకా స్లో చేసిండు, అది మైనస్. ఎప్పుడే కానీ సమరమే అని స్పీడ్ చేయదురా. రన్నింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వామప్ అయ్యిందా కాలేదా, పదిహేను నిమిషాలు వామప్ చేసుకోవాలి. రన్నింగ్ వామప్ చేయడానికైనా ఒక పదిహేను నిమిషాలు వేయాలి. నేను ఇంతకు ముందుకు వామప్ చేయడానికే నేను correct five K M ten K M maintain చేసేటప్పుడు రేసులు వర్కౌట్లు చేసేటప్పుడు ఫైవ్ కేఎం వర్కౌట్లు టెన్ కేఎం వర్కౌట్లు చేసేటప్పుడు ఇంచుమించు దగ్గర దగ్గర ఎంత నాలుగు కిలోమీటర్లే వామప్ చేసేది. నాలుగు కిలోమీటర్లు అంటే ఇంక మీరు ఆలోచన చేయండి, వామప్ వామప్ లోపలికి వెళ్ళి సెగలు కక్కినాయంటే కథం. స్ట్రెచ్చింగ్ చేసుకొని ఒక రెండు మూడు స్ట్రైడింగ్లు వేసుకొని కథం ఇక వర్కౌట్ స్టార్ట్ చేస్తే ధూల్పేట పోవాల్సిందే. సో అందుకోసమే నేను చెప్పేది అదే, మెయింటైన్ చేయాలి ఫస్ట్ వామప్, తర్వాత నెక్స్ట్ స్ట్రెచ్చింగ్, ఆ తర్వాత స్ట్రైడింగ్. ఇంకొకటి ఏంటంటే డ్రిల్స్ అందరికి అవసరం ఉండవు. ఇప్పుడు పది రోజుల పదిహేను రోజుల్లో చేసేటోళ్ళకు పదిహేను ఇరవై రోజుల్లో చేసేటోళ్ళకు డ్రిల్స్ చేసిర్రు అనుకో, లాస్ట్ ఏమవుతుంది, పోయి సంకలో పెట్టుకోవాల్సింది గ్రైండ్లో పట్టుకుంది అనుకో, ఆడ ఇరవై ముప్పై రోజులు ఎప్పుడు అదే నొప్పితో బాధపడాలి. ఇరవై ముప్పై రోజులు ఎందుకు అవుతుంది? నా గ్రాయిన్ పెయిన్ తగ్గనికనే దాదాపుగా ఐదు నెలలు పట్టింది. మేజర్గా చాలా చాలా పెయిన్ ఇంజురీ అది చెప్పాలంటే గ్రాయిన్ లెఫ్ట్. సో నేను చెప్పేది అదే, మీ అందరికీ చెప్పేది ఒకటే మాట, మీరు అట్లా చేయొద్దు, అర్థమవుతుందా? అట్లా చేయొద్దు. ఫస్ట్ మంచిగా వామప్ చేసుకోవాలి, స్ట్రెచ్చింగ్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు రేసును మంచిగా మేనేజ్ చేయాలి. రేసు కూడా పది కిలోమీటర్ల రన్నింగ్ ఉందనుకో, ఫస్ట్ కిలోమీటర్ కిలోమీటర్న్నర వరకు మెయింటైన్ చేయాలి రేస్ని. అవతల ఒక పేస్ డిసైడ్ చేసుకోవాలి. అమ్మ ఈ పేస్ అయితే మనం చంపుతాం రా అన్నట్టు ఉంటుంది చూసినా, అప్పుడు చేసుకోవాలి. ఈ ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్లో కూడా చేసేది అదే. వచ్చేటప్పుడు సింపుల్గా ఉంటుంది తమ్ముడు, ఫ్లాట్. మనోడు ఏదో ఆలోచన చేస్తున్నాడు, చిటికలు కొడుతున్నాడు. మొత్తానికైతే ఇది ఇది కాదురా నా జీవితం అనుకుంటున్నట్టు. కమాన్ కమాన్, శబాష్ శబాష్. మన దగ్గరికి లాస్ట్ మూమెంట్లు ఎందుకు వస్తారంటావు మళ్ళీ?
అవునా?
మన దగ్గర లాస్ట్ మూమెంట్లు ఎందుకు వస్తారంటావు? మనల్ని నమ్మరు.
ఆ!
ఎక్కడెక్కడనో తిరుగుతాడు, ఏనేనో ట్రైనింగ్ చేస్తారు, లాస్ట్ కోసం పది రోజుల ముందు మన దగ్గరికి వస్తారు. ఏంది అది? మన మీద ఉన్న గౌరవమా, లేకపోతే మన మీద ఉన్న ఏమంటారు దాన్ని, గౌరవం అయితే కాదు, అది నమ్మకం.
హ్మ్. నమ్మకం.
ఆ నమ్మకం బాలే బదులు సప్పుడుగా కూడా మూసుకొని ఒక నెల రోజులు నా దగ్గరనే చేస్తే అయిపోతుంది కదా. ఎందుకు ఆ నొప్పి? బయట పోయి ఎన్నో చేసుకోవడం, మళ్ళీ పది రోజులకి ఎన్నో చేసుకోవడం. మనం కూడా ఈ పది రోజులకు ఫీజులు గట్టి పెట్టాలి నీకు తెలియదు. పది రోజులు వస్తారా అని చెప్పేసి ఓ మూడు నాలుగు వేలు పెట్టాలి ఒకటేసారి. అంటే అది పద్ధతి కాదు. కాకపోతే ఏంది చెప్పు, స్టూడెంట్స్ కూడా ఎక్కడ కోచ్ దగ్గర మంచిగా సక్సెస్ అవుతారో చూసుకొని రావాలి. అంటే వీళ్ళు అది కాదు, వీళ్ళు చేసేది ఓ దగ్గర పోయి ఇప్పుడు వర్కౌట్లు చేసుకుంటారు కదా, వర్కౌట్లు చేసుకుంటారు, పడదు కదా. ఏడా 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 అని చూసుకుంటే లోపు మనం దొరికే లోపు లాస్ట్ పది రోజులు దొరుకుతాం అన్నట్టుగా. అర్థమైందా? అది ముచ్చట. రా. చలో చలో గుడ్, తిరుగు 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 తిరుగు.
బ్రో.
పన్నెండు నిమిషాల ఇరవై second, two point five kilometres. ఇప్పుడు ఈజీగా వెళ్తాడు మనోడు, చంపుతాడు ఇక దీన్ని. ఈడ చేసినోడు ఏంటంటే అదృష్టం ఏందో తెలుసా, మన దగ్గర ఫైవ్ కిలోమీటర్ ట్రయల్ కొట్టి ఇరవై నాలుగు ఇరవై ఐదు నిమిషాలు చేసినా కానీ ఆడ క్వాలిఫై అవుతాడు, ఆడ క్వాలిఫై అవుతాడు.
క్వాలిఫై. రైట్.
ఇదే స్పెషల్. మనం ఏడ చేసినా కానీ అది ఏందో రా హైలైట్ అసలు. అంటే అడ్జస్ట్మెంట్ ట్రాక్ అన్నట్టు మనకి అన్నిటికీ అనుకూలంగా కూడా కాదు, మళ్ళీ అడ్జస్ట్మెంట్ అవుతుంటుంది అన్నట్టు, రేస్ అడ్జస్ట్మెంట్ అవుతుంది అన్నట్టు.
మనకి అన్నిటికీ అనుకూలించింది.
ఈడు ఈడు ఫస్ట్ పేస్ కన్నా ఇప్పుడు ఇది పేస్ మెయింటైన్ చేస్తాడు చూడు. ఈ త్రీ కిలోమీటర్ మంచి పేస్ మెయింటైన్ చేస్తాడు చూడు ఇప్పుడు ఈడు. ఇప్పుడు చూడు మీరు వీడియోలో చూస్తారు చూడండి, ఫస్ట్ ఎంత చేసిండు, ట్వెల్వ్ ట్వంటీ చేసిండు. First two point five twelve twenty చేసిండు. ఇంకా లెక్కేసుకోండి మీరు కూడా. చలో షబాష్ షబాష్ గుడ్. ఈ మధ్యలో వర్కౌట్లు ఎందుకు పెడతలేవు అన్న అంటే సరిపోతలేదు, టైం సరిపోతలేదు, వీడియోలు దీనికి ఛాన్స్ లేదు. అందుకోసం ఇక ట్రయల్ వీడియోలు అంటే ఇక ఒక టైం సెట్ చేసి వాళ్ళకి ట్రయల్ పెడతాం కాబట్టి సో మేనేజ్ అవుతున్నాయి. నాది ఒక్క వీడియో నాకు ఇంత మంచిగా తీసినారా మీరు మీ జీవితంలో? ఒక్క వీడియో నన్ను నాది రన్నింగ్ చేసేటప్పుడు నేను స్టైల్ స్టైల్గా పద్ధతి ఎవడు తీయడు ఫుల్ మన వీడియో ఫుల్ మన తీయాలంటే ఫుల్. నేను అందరి వీడియోలు బాగా తీస్తాను.
మొన్న మంచిగానే తీసిన కదా మొన్న లాస్ట్ టైం.
తీసినావు ఒక్క వీడియో తీసినావు
అదే నేషనల్
ఏం వీడియో ఎడిటర్ అయితే అన్నీ.
ఇట్లా కరెంట్ పడకలేదు కదా.
చలో చలో శబాష్ తమ్ముడు, గుడ్ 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 శబాష్. ఎలక్ట్రిక్ బైక్ తెచ్చుకోవాలరా, అది కూడా కామెంట్ పెట్టి ఎలక్ట్రిక్ బైక్ తెచ్చుకోవాలా అని చెప్పి. లేదు పైసలు లేవు కానీ చూడాలి ఎట్లా వాళ్ళ ముప్పై వేలు నలభై వేలు కడితే వస్తుంది కదా ఈఎంఐలో.
ఏమన్నా రావచ్చు.
అంటే ఎలక్ట్రిక్ బైక్ దాని స్పెషల్ మనకు తెలియదు కదా దాని గురించి.
అవును.
స్కూటీ తెచ్చుకుంటేనే బాగా, బండి తెచ్చుకుంటే పైసలు అన్ని వేడైతే. షూస్ మంచిగా లేవు చూడనా, అది వాడద్దు ఆ షూజు. బస్సాయనా బస్సాయనా మనకి ఎప్పుడు ఇట్లనే ఎదురొస్తారా చూడండి. ఇగో బస్సులు ఇట్లా వస్తాయి చూడు, చూపిరా బస్సులు చూపిరా. ఫైవ్ థర్టీ టూ బస్సు, చిన్న ఆదరాల bus five thirty two bus. ఈ బస్సు పోతుంది కేశంపేటకు వస్తుంది ఇప్పుడు ఆ బస్సు పోయి. ఇప్పుడు మొత్తం యుగానికి ఒకరిని పట్టుకొని యుగానికి ఒకరిని పట్టుకుంటుంది, ఒక యుగం నుంచి ఒకరినొకరిని వేసుకొని మళ్ళీ కేశంపేటకు వస్తుంది ఆ bus. Five thirty two bus మనకి ఇప్పుడు కలిసింది చూడండి, చాలా చిన్న ఆదరాల బస్సు. మన కేశంపేట దాటి దాదాపుగా ఒక పదిహేను కిలోమీటర్లు దాటి అవతలకి పోతుంది అన్నట్టు ఆ బస్సు వస్తుంది చూడండి.
చలో శబాష్ శబాష్, good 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 good, nice nice. వీడు ఇన్ని రోజులు వామప్ చేయలేడు, ఇది గ్యారంటీ, నేను గ్యారంటీ ఇస్తాను. ఈరోజు ఈరోజు ఇంటికి మంచి వామప్ అయింది, సీరియస్ చెప్తున్నా.
ఆ!
ఇంక మనం పదిహేను నిమిషాలు దాదాపు వామప్ చేయించినాం కదా, వామప్ విత్ స్టైడింగ్స్ చేసుకున్నాడు, పర్ఫెక్ట్ సెట్ అయ్యింది.
హ్మ్. అలాగా ఉంది.
అలాగా వామప్ అయింది, బాడీ మంచిగా లేస్తుంది అన్నమాట. టైట్ మజిల్స్ మాత్రం టైట్గా పడుతుంది.
ఆ! ఇంతకుముందు ముందల హెల్త్ ప్రాబ్లమ్ అయిందంట.
ఆహా, ఏమైంది?
ఖరాబ్ అయింది. అందుకని ఆపేసిండు. ఏదో వర్క్ చేస్తారంట. వర్క్‌తో పాటు.
అయినా గ్రేటే, పర్ఫెక్ట్.
ఆ! మంచిగా అదే నేనే పర్సన్ అయినా. ఆ!
చలో ఇంకా చూడండి, ఎవరైనా రావాలనుకుంటే ఏం మళ్ళీ మళ్ళీ నోటికి ఇదే వస్తుంది కదరా మళ్ళీ. ఇక లాస్ట్ ఇక ఫినిషింగ్ ఉంది మనకి, ఇక దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ థర్టీన్ అంతే, twelve hundred meters twelve hundred meters ఉంది ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్స్. చలో చలో చలో, good good, nice nice, maintain చేయి మెయింటైన్ చేయి, రేస్ని మెయింటైన్ చేయి. మళ్ళా ఇంత ఎంకరేజ్ చేసినట్టు చేస్తే కూడా కొమ్ములు పెరిగి ప్రాక్టీస్ చేయరు, అవునా కదా?
అవును.
ఎంకరేజ్ చేస్తా, ఎంత చేయాలో అంతకు మించి చేస్తా, కానీ కొమ్ములు పెరుగుతాయి మళ్ళా నాలుగే రోజుల్లో కొమ్ములు పెరుగుతాయి.
ఆ!
అది నా బాధ. కరెక్ట్ సిన్సియర్ కోచ్ ఉంటే చూడండి, ఎంత టైమింగ్ చేసినా కానీ నార్మల్గా ఉండి క్యాజువల్గా ఉండి ఓకే మంచి ఇంకా మంచి నెక్స్ట్ టైం ఇంకా బెటర్ అని అంటాడు. ఎందుకు చెప్పు, ఇంకా చేయాలేమో అని స్టూడెంట్ అనుకుని ఇంకా చేయనీకి ట్రై చేస్తాడు.
ఆ! ఇది నా బెస్ట్.
మనం ఇప్పుడే మనం ఇప్పుడే ఇక అది ఇది చేసినాం అనుకో, హైప్ టైప్ చేసినాం అనుకో, చేయరు మనోళ్ళు, చేయరు, హండ్రెడ్ పర్సెంట్ చేయరు. అందుకోసమే మనం కూడా అట్లా ఉండాలి. అందరూ అర్థం చేసుకోండి మీరు కూడా కొద్దిగా వీడియోలు చూసేటోళ్ళు వీడియోలు చూసేటోళ్ళు మాత్రం నేను చెప్తున్నా, మన వీడియోస్కి ఒక లైకు, ఒక కామెంటు, ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక పది మందికి షేర్ చేయండి, యూజ్ అవుతుంది వాళ్ళకి. మీకు కాకపోయినా కానీ ఎవ్రీథింగ్ ఇంకెవరన్నా ఉండండి, ఎవరైనా వెయిట్ లాస్ కోసం ఒక నూట యాభై కేజీలు ఉన్న వాళ్ళు కూడా ఉంటే రావచ్చు. తెలంగాణ ఏపీ ఎక్కడున్నా పర్లేదు, నో ప్రాబ్లం. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, రావాలనుకుంటే రావచ్చు మీరు.
దానికైతే మనం అసలు ఈ వీడియోలు ఎవ్వరు అసలు five kilometres రన్నింగ్ పెట్టి కానీ ఫుల్ వీడియో పెట్టారు. Five kilometres వీడియో పెడితే ఫుల్ వీడియో పెట్టారు. ఫుల్ ఫుల్ వీడియో పెట్టి ఫుల్ టైమింగ్ తీయాలి. ఒకటి డిస్టెన్స్ కరెక్ట్ కొలవాలి. నువ్వు బాగా అబ్జర్వ్ చేయి మల్లేష్.
అవును.
అందరూ వీడియోలు వీడియో చూసే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఒకసారి మెజర్ చేసిన తర్వాత ఫస్ట్ ట్రయల్ మెజర్ చేసుకుంటారు కదా, second trial sixteen hundred meters మీకు ట్రాక్లో పెట్టి రోడ్ రేస్ ఎన్నో పెట్టి ఇంత టైమింగ్ చేస్తారు, నాలుగు నిమిషాలు యాభై సెకండ్ చేస్తారు, ఐదు నిమిషాలు చేస్తారు అంటారు కదా. మీరు ఏడైతే రన్నింగ్ స్టార్ట్ చేసారో అదే రన్నింగ్ని సెకండ్ ట్రయల్ వాళ్ళ నుంచి అంటే నా నుంచి వచ్చే బెస్ట్ ట్రయల్ ఉంటుంది చూసినా, అది ఒకసారి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కొలుచుకోండి. మీరు కొలుచుకుంటే ఆడ మీకు చూడండి ఏదో ఒక దగ్గర మైనస్ జరుగుతుంది మీకు హండ్రెడ్ పర్సెంట్. యాభై మీటర్లు వంద మీటర్లు మైనస్ పక్కా జరుగుతుంది. వంద మీటర్లు ఒకవేళ మైనస్ జరిగిందంటే చూడండి మీరు ముప్పై సెకండ్ లాస్ పక్కా బరాబర్ ముప్పై సెకండ్లు లాస్ అవుతుంది మీకు. ఫస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ కరెక్ట్ పెట్టి ఫస్ట్ ఒకవేళ ట్రయల్ పెడితే కొంతమంది చాలామంది కూడా మలేష్ మన లాస్ట్ టైము శ్రీకాంత్ గారు ఉన్నాడు కదా, మనోనికి ఏమైందంటే నేను పదహారు వందల మీటర్లు నేను ట్రయల్ పెట్టినా ఏడా మన దగ్గర మన దగ్గర పెడితే వాడు ఆరు నిమిషాలు ఏడు సెకండ్లు ఎంతో చేసిండు.
అవును. ఆ! ఆ! ఆ!
నాకు బాగా గుర్తుంది ఇది.
ఆ!
నేను మాట్లాడే మాటలు మీరు అర్థం చేసుకోండి చాలు. ఇంకో దగ్గరకు పంపించినాం మనోడిని, మన స్టూడెంట్నే ఇచ్చి మన ఇద్దరి స్టూడెంట్ శేష్ గారిని మన శ్రీకాంత్ గారిని ఇద్దరిని పంపించి ఏం చేసినా పంపిస్తే వీళ్ళు పోయిర్రు, ట్రయల్ చేయనిక పోయిర్రు.
ఆ! ఆ!
వీళ్ళు వెనకాల పెద్ద మనిషి లాగా మనోడు శ్రీని గారిని పెట్టిపోయి మళ్ళా మన స్టూడెంటే వాడు కూడా, నేను వీళ్ళకి అన్నని నేనే చూసుకుంటా అని చెప్పి నేనే తోలుకొని వచ్చిన అని చెప్పేసి వాళ్ళతో ర్యాలీ కొట్టిపిస్తాడు.
ఆ! ఓకే. ఆహా!
అయితే గమ్మత్ ఏందో తెలుసా వాడ ఆడ ఐదు నిమిషాలు చేస్తాడు శ్రీకాంత్.
ఆ! వ ఐదు. ఆ!
ఐదు నిమిషాలు చేసిండు. హైలైట్ ఏంటంటే అది ఎంత ఉంటుందో తెలుసా, పదమూడు వందల చిల్లరనే ఉంటుంది అది.
అబ్బా!
అర్థమైందా?
ఐదు.
పదమూడు వందల మీటర్లు ఉంటుంది అది. మళ్ళీ వాడే వచ్చి అన్న నేను కొట్టినానా ఇట్లా అని అంటాడు, మళ్ళీ వాడే వచ్చి అన్న ట్రాక్ చిన్నగా ఉన్నట్టు కొట్టింది అని నాకు అన్నాడు. ఆడ పదమూడు వందల చిల్లర ఉంది.
ఆ!
ఇంకా చూడు నువ్వు చెప్పి. ఇంకా తర్వాత పోయి అదే ట్రాక్ని మెజర్ చేస్తే పదమూడు వందల చిల్లర వస్తుంది. పదమూడు వందల ఇరవయో పదమూడు వందల ఎంతనో నలభై ఎంతనో పదమూడు వందల యాభై అనుకో, రెండు వందల యాభై మీటర్లు దోకా చేసిండు అన్నట్టు వాళ్ళకి.
ఆ!
అంటే వాడు ఫస్ట్ ట్రయలే అట్లా చేసిండు.
ఆ!
ఫస్ట్ ట్రయల్ ఎవరికి ప్లస్ అవుతుంది? స్టూడెంట్స్కి.
చూడండి.
సెకండ్ ట్రయల్ మళ్ళీ ఏం చేస్తాడు, ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు వేసి అల్లనే పెట్టిండు అనుకో, అల్ల కూడా ఏమవుతుంది ఇంకా బెటర్ వస్తుంది.
ఆ! అవును.
ఎంత చేస్తాడు అప్పుడు? నాలుగు నిమిషాలు చేస్తాడు. అప్పుడు నాలుగు నిమిషాల ఇరవై నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ చేస్తే అదే వీడియో పెడతారు నాలుగు నిమిషాలు.
ఆ!
అందరిగా ఎర్రిపప్పలుగా వీడియో చూసే వాళ్ళు అందరిగా చూసి ఓ ఈ అమ్మాయి ఏం చేస్తుండ్రా, ఏం కోచ్రా, ఏం తీసిమార్కాడ అది ఇది అని తీసిమార్కాడ అని నా బొచ్చేం కాదు.
ఆ!
ఆడ ర్యాలీలో పోతే ఏమవుతుంది, వీడు బీ బోర్డులో కొడతాడు. అందుకని నేను చెప్పేది ఏంది, ఎవ్రీ నేను ఏదన్నా కానీ నేను ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్స్పీరియన్స్ నాకు బాగా నాకు బాగా అలవాటు ఇవన్నీ.
నాకు ఇవన్నీ బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను చెప్పేది అది. చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ గ్రౌండ్లో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ పెడతారు. ఆ గ్రౌండ్ వాస్తవానికి మూడు వందల యాభయో మూడు వందల డెబ్బయో మూడు వందల ఎనభయో ట్రాక్ ఉంటుంది. ఇక నాలుగు వందలు అనేస్తారు. పోయి మీరు ఏం చేస్తారు, నాలుగు రౌండ్లు కొడతారు. లాస్ట్కి ఎంత మీకు తక్కువ వస్తుంది? ఒకవేళ నా మూడు వందల ఎనభై అయితే ఎనభై మీటర్లు తొంభై మీటర్లు తక్కువ వస్తుంది. ఆ ఎనభై మీటర్లు మళ్ళీ ఏం చేస్తారు, మనోడు ఏం చేస్తాడు, ఇక గ్రౌండ్లో అది అట్లానే ఉంటుంది, నాలుగు వందల ఇరవై ఉంటుంది ఫస్ట్ ట్రయల్ పెట్టినప్పుడు. వాడు రోడ్ రేస్లో పెడతాడు. రోడ్ రేస్లో ఏం చేస్తాడు, కొలుచుకోరుగా మన వాళ్ళు కొత్తగా పెడితే.
అవును. అవును.
ఈ రోడ్ కొత్తగా ఫస్ట్ సారి పెడితే కొలుచుకుంటారా మీరు?
కొలుసు.
కొలుచుకోరు. రాను రాను ఇందనే ఫస్ట్ ట్రయల్ ఇందనే సెకండ్ ట్రయల్ ఇందనే పెడితే జెన్యున్గా ఉన్నట్టు, అవునా కదా?
అవును. అవునవును.
ఫస్ట్ ట్రయల్ ఇక్కడనే సెకండ్ ట్రయల్ ఇక్కడనే పెడితే ఏ ప్లేస్లో అయితే ఫస్ట్ ట్రయల్ పెడుతున్నావు సెకండ్ ట్రయల్ కూడా అదే ప్లేస్లో పెడితేనే నువ్వు జెన్యున్గా ఉన్నట్టు.
ఆ!
అది మన వాళ్ళు ఏం చేస్తారంటే గ్రౌండ్లోనేమో ఫస్ట్ ట్రయల్ పెడతారు, రోడ్ రేసు సెకండ్ ట్రయల్ పెడతారు.
అవును. సె
సెకండ్ ట్రయల్ ఏం చేస్తారు, పద్నాలుగు వందల మీటర్లు పెడతారు.
ఆ!
మనకు అవి తెలివయా, గంత పూర్తి తెలియదా? మనం నెక్స్ట్ టైం మనం మనం వేరే రోజు ట్రై చేద్దాం.
ఆ!
నువ్వు ఎస్ఎస్సిజిడి ఈవెంట్స్ కొట్టేస్తావు కదా, కొట్టి వచ్చిన తర్వాత నీతోనే నేను నేను పెట్టేస్తా.
ఆ! ఆ!
ఇంకో రోజులో పెడతా పద్నాలుగు వందల మీటర్లు పెట్టి మనం ఇంకా మనం ఒక ఫ్రాంక్ చేద్దాం, అది కూడా చెప్పే చేద్దాం, ఓకేనా?
సరే. సరే. సరే.
చలో చలో శబాష్ శబాష్, మంచిగా చేస్తుంటారు. ఇరవై ఐదు చిల్లర అన్నాడు కానీ మన దగ్గర మాత్రం బాగా చేసి ఇట్లా ఫినిషింగ్ ఇట్లా కొట్టుకోవాలి చూడండి. ఎవరన్నా ఉంటే ఇట్లా కొట్టుకోవాలి, లాస్ట్ మూమెంట్ ఇట్లా లేపాలి. ఇరవై మూడు నలభై ఎనిమిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలు పర్ఫెక్ట్. ఇరవై నాలుగు నిమిషాలు తమ్ముడు బరాబరు. కౌంట్లోకి వచ్చింది ఇరవై నాలుగు నిమిషాలు. ఇరవై ఇరవై నాలుగు పన్నెండు కాడ అయిపోయింది. అరే ఇరవై నాలుగు చేసినావు, ఒకటి బాగా గుర్తుపెట్టు. వచ్చేటప్పుడు కొంచెం మనకు నీకు తెలుసు కదా ఫ్లాట్ ఉంది, కానీ ఆడికైనా కానీ పది రోజులు జాగ్రత్తనే చేసుకోవాలి నువ్వు, అర్థమైందా? ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకో. ఇంతకుముందు కాడ ఎంత చేసినావు?
Twenty four thirty.
Twenty four థర్టీయా? ఇప్పుడు కరెక్ట్ ఇక్కడ ఇరవై నాలుగు నిమిషాలు చేసినావు. కొంచెం ఫ్లాట్ ఉంది కాబట్టి ఇంకొకటి నీకు అక్కడ ప్లస్ అవుతుంది, మంచిగా రేస్ బయట పడుతుంది అన్నట్టు. బాగా గుర్తుపెట్టుకోండి. మనోడు ఇరవై నాలుగు నిమిషాలు చేసిండు పది రోజులు. నేను చెప్పినా చెప్పకపోయినా కానీ మన స్టూడెంట్స్తో స్పీడ్ వర్కౌట్లు చేస్తే వాడు ఇరవై రెండు నిమిషాలు పక్కా చేస్తాడు. అంటే నేను ఏం చెప్తారా, పది రోజుల్లో ఆయననే క్వాలిఫై చేసుకుండు కదా అని మీరు అనుకోకండి. ఇరవై నాలుగు నిమిషాలే చేసిండు, అది క్వాలిఫై అనుకోకండి. ఆడ రెండు మూడు వందల మీటర్లు ఎట్లయినా మీకు నువ్వు కిడ్స్ పెడతారు ఎట్లయినా, అది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. బ్రీతింగ్ కొద్దిగా అవుట్ చేసుకో మంచిగా. ఎక్బార్ హట్ కరు, హట్ కొట్టుకో, బయటికి కొట్టు, ఇట్లా బ్రీతింగ్ బయటికి కొట్టు, అర్థమైందా? అంతే. అది వేసుకొని మంచిగా అది చేసుకో. ఈ పది రోజులు మాత్రం మంచిగా పర్ఫెక్ట్ చేసుకో. కరెక్ట్ టెన్ డేస్ ఉంటుంది నీకు. కరెక్ట్ పది రోజులు ఉంది. పది రోజులలో ఎవరైనా రావాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇంక నేను చెప్పాల్సింది మీకు చెప్పేసిన. ఈ అంతకన్నా సోది పెట్టలేని. ఆల్రెడీ వీడియో తీసినప్పటి నుంచి సోదే అవుతుంది నాది. Thank you very much, love you అందరికీ. అండ్ జై జవాన్ జై కిసాన్.